వ్యవసాయం పడుతున్నా సరే ఒక జీతగాన్ని పెట్టుకుంటా మాత్రం మీ మన దూసుగామను నేను అభివృద్ధి చేస్తానని మరి ఈ రోజుకు మీరు మన్నించాలా? మీరు అందరూ దయచేసి మీరు అన్ని ఇప్పుడు ఇవన్నీ కాగితాలన్నీ మీరు రాసుకొని, మీరు లేనోళ్ళు, పింఛన్ లేనోళ్ళు, కార్డులు లేనోళ్ళు మీరు అందరూ పెట్టుకొని, మీరు అన్ని పెట్టుకొని మీరు సంతోషపడాలి. మీకు ఏ తక్కువ పడ్డా కానీ కూడా నేను ఇంటర్నే నేను సార్ దగ్గర పోయి నేను మాట్లాడుతూ అసలు వ్యక్తి కాడు, అసలు కాడు వ్యక్తి కాడు, బిగడి బిగడి జాగా కొన్నాడు బకాయి తెచ్చి ఆ జాగాను మన మంచిగా మంచి 50 మంది కానీ 100 మంది కానీ పోతే కూడా కూర్చుండి మాట్లాడేంత ఓపిక ఉన్న తనకు చెప్పినా కానీ కూడా ఇంటాడు కూడా. కానీ కాకపోతే ఏంటంటే మీరు ఏమాకి ఎలాంటి భూములు పట్టే అవసరం లేదు. నేను గల్లీ గల్లీకి చెప్పులు అరిగిపోయినా కానీ కూడా మా కాళ్ళు గుంజినా కానీ కూడా మేము ఎలా చెప్పలేదు. రోడ్డు పైన ఒక మంచి నీళ్ళు ఓలం పిలిచినా కానీ కూడా.
ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి నిలబెట్టుకుంటున్నాం. కాబట్టి ఆ యొక్క కార్యక్రమానికి వచ్చి మీ ముందు 6 గ్యారంటీ పథకాల గురించి క్లుప్తంగా మన MLA గారు వివరించాలని కోరుతున్నాను. నువ్వు ఎప్పుడు కాంగ్రెస్ ఎప్పుడు మెడకుంటావు కాబట్టి నీకు చాలా రుణపడి ఉన్నది కాంగ్రెస్. నీకు దూసరా ప్రజలు కూడా చాలా రుణపడి ఉన్నారు. వాళ్ళ సేవ కూడా నీకు చాలా అవసరం. నీ వెంబడి మేము ఉన్నాం. ఇప్పుడు.
గ్రామ గ్రామాలుగా తిరిగి మొత్తం మండలాన్ని అధికారుల మధ్యలో డివైడ్ చేసి ముఖ్యంగా ఈ 30 తారీఖు నుంచి సార్ 6 తారీఖు వరకు మొత్తం మేము గ్రామాల వారీగా MRO team, MDO team 2 team ఏర్పాటు చేయడం జరిగింది. మన డిచ్పల్లి మండలం సార్ పెద్దది కాబట్టి 34 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. కనుక కొన్ని రోజుల తర్వాత ఎంపీఓ టీం కూడా ఏర్పాటు చేసినారు, మండల పంచాయతీ అధికారి. ఎందుకంటే 34 గ్రామ పంచాయతీలు 6 తారీఖు లోపల కవర్ కావడానికి ఇబ్బంది ఉంటుందని. అదేవిధంగా ముందే అంటే 30 తారీఖు నుంచి అన్ని గ్రామాల్లో అప్లికేషన్ తీసుకోవడం మొదలు పెట్టినాం సార్. తీసుకొని ముఖ్యంగా గ్రామాల వారీగా ముఖ్యంగా ఎక్కడెక్కడైతే టామ్ టామ్ కానీ మైక్ సిస్టమ్, అడ్రస్ సిస్టంలో అందరికి చెప్పేసి ఏంటి ప్రతి అప్లికేషన్ ప్రతి గ్రామంలో జనాభాను ఇండ్ల సంఖ్యను బట్టి ముఖ్యంగా టీంలు ఏర్పాటు చేయడం జరిగింది సార్. ఇందులో ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారెంటీలకు అంటే గ్రామాల్లో 100 ఇండ్లకు ఒక కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది సార్. ముఖ్యంగా ఇతర అంశాలపైన అంటే వేరే సబ్జెక్టులో కూడా పబ్లిక్ అప్లికేషన్ ఇచ్చుకుంటే అది కూడా తీసుకోవడానికి ఒక కౌంటర్ ఏర్పాటు చేసుకున్నాము. అది రేషన్ కార్డు ఇప్పుడు దీంట్లో లేదు, అయినా కానీ చాలా మంది అప్లై చేస్తారు సార్. రేషన్ కార్డు కావచ్చు, ల్యాండ్కి సంబంధించిన ధరణి కావచ్చు, ఇతర సమస్యలు కూడా వాళ్ళు వ్యక్తిగత సమస్యలు అప్లికేషన్ ఇచ్చుకుంటున్నారు సార్. అందుకనే ఇందులో మనము అప్లికేషన్ నింపడానికి గ్రామాల స్థాయిలో పనిచేస్తున్న ఐకేపీలో సిబ్బంది, సిఏను, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్ సార్, కారోబార్, అదేవిధంగా అంగన్వాడీ టీచర్, వీళ్ళందరి సేవలను కూడా ఉపయోగించుకుంటున్నాం. మరి ముఖ్యంగా రేషన్ కార్డు ఈ రెండే ఇప్పుడు పెట్టుమంటున్నాము. తర్వాత వీళ్ళు బట్టి వాళ్ళు అర్హతను బట్టి అదేవిధంగా జాబ్ కార్డు కూడా తీసుకుంటాం సార్, జిరాక్స్. ఒకవేళ లేకుంటే జాబ్ కార్డు నంబర్ రాసుకుంటున్నాం. ఎందుకంటే మనకు 12,000 హామీ ఉన్నది సార్, అంటే అగ్రికల్చర్ లేబర్ ఫ్యామిలీకి. కానీ యాక్చువల్గా 20,000 కుటుంబాలు ఉంటాయి సార్. అందులో నిన్న వరకు మనకు 11,000 దరఖాస్తు క్రాస్ కూడా అయిపోయినాయి సార్. ఇంకా 2 రోజుల్లో అవకాశం ఉన్నది సార్ సమర్పించుకోవడానికి. ఎక్కడ కూడా ఆటంకాలు లేకుండా అందరు కూడా ఈ యొక్క టీం లీడర్ మన ఎంఆర్ఓ గారికి, గ్రామ సర్పంచ్ గారికి, మరి ముఖ్యంగా ఈ దూస్గాం గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమానికి ముఖ్యంగా ముఖ్య అతిథిగా వచ్చేసిన మన
నేను ఒక్కడినే, నేనైతే మాత్రం 10 సంవత్సరాల నుంచి జెండా పట్టుకొని నిలబడి ఏ పార్టీలో కూడా నేను పోకుండా, ఏ పార్టీలో కూడా నేను పోకుండా, నేను అందరికీ నేను అండగా ఉన్నానని చెప్పి మీరు అందరూ.
ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా పిలిచి చెప్పడం జరిగింది. మీరు పాత సిస్టమ్ లాగా నడవది, ఇదంతా కొత్త సిస్టమ్, ఇది కాంగ్రెస్ పార్టీ. తర్వాత ఇక్కడ గోవర్ధన్ కాదు, ఇక్కడ భూపతి రెడ్డి ఉన్నాడు. మరి బాగా చదువుకునే వ్యక్తి, ఉద్యమకారుడు, కాబట్టి ఇక్కడ అన్యాయానికి తావు లేదు అని చెప్పి మీరందరూ కూడా ఎవరు కూడా కంప్లైంట్ రాకుండా మరి నిజాయితీగా పనిచేయండి. మీకు మంచి పేరు తెచ్చుకోండి, నాకు మంచి పేరు తేండి, మరి ప్రజలకు ఇబ్బంది కాకుండా చూడమని చెప్పడం జరిగింది. ఒక 3 నెలలు టైం ఇచ్చాము. నాకు తెలిసి వాళ్ళందరూ కూడా విజ్ఞులు, చాలా చదువుకున్న వాళ్ళు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉండే వాళ్ళు వచ్చిన వాళ్ళు కాబట్టి తప్పకుండా మా పద్ధతి ప్రకారమే వాళ్ళందరూ కూడా పనిచేసి మనందరూ కూడా మరి సేవలు అందిస్తారని చెప్పి కోరుకుంటూ, మరి ఇంత చక్కటి అవకాశాన్ని మీ గ్రామానికి వచ్చి దైవ దర్శనం చేసుకొని మీ అందరినీ కలుసుకునే భాగ్యం, నేను మొదటిసారి ఎమ్మెల్యేగా మీ ఊరికి గ్రామానికి రావడము, మీ అందరినీ కూడా కలుసుకోవడము, మరి ఇక్కడ చేసినటువంటి సన్మానము, మీ యొక్క రిసీవింగ్ కూడా ఇదంతా కూడా నేను మర్చిపోలేను. మరొకసారి మీరు ఒకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ గ్రామంలో చాలా కాలం నుండి చెట్టు కింద పడి ఉన్నటువంటి ఆంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి విగ్రహాన్ని మరి మీరు అందరూ సమిష్టిగా అందించాలని చెప్పి మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా 10 లక్షల రూపాయలకు పెంచడం జరిగింది. ఇవి రెండే కాకుండా మిగతా పథకాలు కూడా అమలు పరచాల. 100 రోజుల్లో అమలు పరచమన్న మాట కట్టుబడి ఉన్నాం కాబట్టి ఇవాళ మరి మీరే అందరు కూడా కలెక్టర్ ఆఫీస్లో మరి పారాల కొద్ది తిరిగే బదులు మీ గ్రామంలోనే కౌంటర్లు పెట్టి, మీ గ్రామ పంచాయతీలోనే కౌంటర్ పెట్టి మరి గ్రామ సభ నిర్వహించి మీ దగ్గర దరఖాస్తు తీసుకోవడం జరుగుతూ ఉంది. మీరందరూ ఆలోచించాలి, ప్రజల దగ్గరికే పరిపాలన వచ్చినట్టు లెక్క. అధికారులు మీ దగ్గరికే వచ్చారు, మీ గ్రామానికి వచ్చారు. ఇక సెంటర్లో కూర్చొని 28వ తారీఖు నుండి 6వ తారీఖు వరకు ఇక్కడ అప్లికేషన్ తీసుకుంటా ఉన్నారు. ఇలా గ్రామ సభ కూడా నిర్వహిస్తూ ఉన్నామంటే ప్రజల వద్దకు పాలన ఏ విధంగా తీసుకుపోవాలో కాంగ్రెస్ పార్టీ మీరు చూస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా నేను మీకు అందరికి కోరుకునే ఏంటంటే ఈ 5 గ్యారంటీలు, ఒక విద్యా వికాస్ తప్పితే మిగతా 5 గ్యారంటీలో మీకు డీటెయిల్స్ అడుగుతున్నారు. అప్లికేషన్ ఫామ్స్ మీరు అందరూ కూడా చాలా మంది ఫిల్అప్ చేశారు. ఇవాళ 5 టేబుల్ ఉంటాయంటారు, ఒక మహిళలకు సపరేట్ కౌంటర్, మళ్ళీ జనరల్ కౌంటర్ కూడా పెట్టారు. ఆ జనరల్ కౌంటర్ కూడా మీకు ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నా ఏంటంటే 10 సంవత్సరాల నుండి మన దగ్గర దూస్గాంలో ఎన్నో కొత్త కుటుంబాలు ఏర్పడ్డాయి. కొంతమంది కొత్తగా జన్మించారు, కొత్తగా కొంతమంది అంటే మరణించి ఉంటారు. సో రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేయాలన్నా కానీ, లేదంటే మన కుటుంబ సభ్యులను కొత్త వారిని పెళ్ళైన వారి కుటుంబం ఏర్పడితే వాళ్ళకు రేషన్ కార్డులు 10 సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఇవ్వాలి, గత ప్రభుత్వం. కాబట్టి ఇవాళ మీకు స్పెషల్గా ప్రత్యేకంగా కౌంటర్ పెట్టి ఇక్కడ మరి రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా ఒక అప్లికేషన్ ఫామ్ ఇస్తా ఉన్నారు మీకు. మీ సేవ నుండి కానీ లేకుంటే మీ ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. రేషన్ కార్డు కొరకు కూడా మీరు అప్లై చేసుకోండి జనరల్ కౌంటర్లో.
ఎవరైతే లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు రేషన్ కార్డులు. ఎందుకంటే మనం రాబోయే కావాలంటే రేషన్ కార్డే ముఖ్యం. రేషన్ కార్డు ఉంటేనే మీరు అంటే బిలో పావర్టీ లైన్ అంటారు, అంటే ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళ కింద వస్తారు. కాబట్టి ఇవి అప్లై చేసుకోండి. దీంట్లో రెండు ఉంటాయి, ఒకటి మార్పులు చేర్పులు చేసుకోవచ్చు, ఇంకోటి కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవచ్చు. మీకు ఒక ఇప్పుడు మనకు ఇచ్చిన డేటాలో ఈ గ్రామంలో 620 ఏమంటారు హౌస్ ఉన్నాయి, ఇండ్లు. కానీ చాలామంది కిరాయి ఇళ్ళలో కూడా ఉన్నారు. లేకుంటే ఒక కుటుంబంలో ఒక ఇంట్లో నలుగురు అన్నదమ్ములు ఉన్నారు, హౌస్ నెంబర్ ఒకటే ఉంది, వాళ్ళు కూడా ఇవాళ రేషన్ కార్డులు అప్లై చేసుకోవచ్చు. దయచేసి ఎంఆర్ఓ గారు మీరందరూ కూడా ఇంకా నంబర్ ఆఫ్ అప్లికేషన్స్ పెంచొచ్చు, పెరగవచ్చు. ఇవి మీరు 620 వచ్చినాయి కదా ఇక్కడ, మరి 620లో మనం 100% అచీవ్ అయినట్టు కాదు. అంటే అందరూ ఒక ఇంట్లో నలుగురు కూడా ఉండొచ్చు, నలుగురు కూడా అప్లై చేసుకోవచ్చు, వైట్ రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు, దీనికి కూడా మన అభయహస్తం కింద కూడా దానికి కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి తర్వాత ఇంకోటి ఏంటంటే దాంట్లో ఎవరికైతే ఆల్రెడీ రైతు బంధు కానీ ఇంకా ఈ పెన్షన్లు వస్తున్నాయో వాళ్ళు దాంట్లో టిక్ పెట్టే అవసరం లేదు, లేని అప్లై చేసుకోవాలి. తర్వాత ఏంటంటే వివరాలు కరెక్ట్ రాయాలి. ఆధార్ కార్డ్ నంబర్ కానీ, మన కుటుంబ సభ్యుల ఆధార్ కార్డ్ నంబర్ కానీ, మనకు మన ఏది ఎలక్ట్రిసిటీ కరెంటు కనెక్షన్ నంబర్ కానీ, సిలిండర్ నంబర్ కానీ, మన భూములు ఉంటే భూములు దేని మన రైతు భరోసా కింద మరి ఏ గ్రామంలో ఉన్నా కానీ, ఈ గ్రామమే కాదు పక్క గ్రామాలలో మీకు ఎక్కడెక్కడ భూమి ఉన్నా అన్ని కూడా పట్టా పాస్బుక్ల నంబర్, టైటిల్ డీడ్స్ కరెక్ట్ రాయాలని చెప్పి, అంటే ప్రాపర్ సమాచారం మనకు దొరకాల. దీని ఉద్దేశం ఏంటంటే ఇంతకుముందు అట్లా కాదు, ఇక నువ్వు కాంగ్రెస్ వాడు మీకు ఇయ్యం, నువ్వు బీజేపీ వాడు మీకు ఇయ్యమని కాదు. కాంగ్రెస్ పార్టీకి పేదవాడు పేదవాడే, కులము మతం ఉండదు. ప్రతి పేదవానికి ఏదైతే మేము 6 గ్యారంటీ పథకాలు ప్రామిస్ చేస్తున్నామో అందరినీ చిట్ట చివరి వారికి కూడా ఒక సామెత ఉంది, వడ్డించేవాడు మనవాడు ఉంటే ఎక్కడ కూర్చున్నా లడ్డు అందుతుందంట. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంటంటే నిరుపేదవారు ఎక్కడన్నా ఉండని వాళ్ళకు ఫస్ట్ లబ్ధిదారులకు ఎంపిక చేయాలనే ఉద్దేశంతోనే ఈ సమాచారాన్ని తీసుకుంటా ఉన్నారు. ఈ సమాచారాన్ని క్రోడీకరించిన తర్వాత మొత్తం కంప్యూటరైజ్ అయిన తర్వాత మళ్ళా ప్రభుత్వం మీ దగ్గరకు వస్తుంది, మీరు ఎంక్వైరీ చేస్తారు, అప్పుడు మీ ఒరిజినల్స్ అన్ని అడుగుతారు. ఇది ఓన్లీ అప్లికేషన్ మాత్రం, సమాచార సేకరణ మాత్రమే. కాబట్టి దీంట్లో సమగ్ర సమాచారం ఏదైతే కరెక్ట్ ఉంటుందో అప్పుడు మీకు అప్లికేషన్ రిజెక్ట్ కాదు, పెండింగ్లో పడది. కాబట్టి మీకు తెలియకుంటే మన పిల్లలు ఉంటారు, యూత్ పిల్లలు ఉన్నారు, లేకుంటే మన కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మన గ్రామ వాలంటీర్స్ ఎవరైనా కానీ ఒక హెల్ప్ డెస్క్ పెట్టిండ్రు. హెల్ప్ డెస్క్లో కూడా మీకు హెల్ప్ చేస్తారు, వాళ్ళు రాస్తారు మీకు ఎట్లా రాయాలో కూడా తెలియకుంటే. కానీ మీరు 100కి 4% అప్లై చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇంకా 3 రోజులు ఉంది, కానీ మంచిగా ఉంది ఇక్కడ పర్ఫార్మెన్స్. 620 కుటుంబాలలో దగ్గర దగ్గర 500 ఇళ్ళు ఆల్రెడీ అప్లై చేసుకున్నారు. మనకి ఇంకా దగ్గర ఒక 100 మంది ఉన్నారు. ఇంకా 3 రోజులు టైం ఉంది కాబట్టి దాంట్లో ఏం తొందర లేదు. మీకు ఎన్ని పనులు ఉన్నా, ఎందుకంటే ఇది కూడా మన పనే కాబట్టి నాకు తెలుసు మీరు అందరూ కూడా నాట్లు నాటుతుండ్రు, వ్యవసాయ పనులు బిజీ ఉన్నారు. కానీ ఒక గంట పొద్దున్న సాయంత్రం వచ్చి ఒక 15 నిమిషాల్లో ఫామ్ ఫిల్అప్ చేసి 100 ఇచ్చేస్తే ప్రభుత్వానికి ఈ స్కీమ్లు అమలు పరచడంలో మీరు ఉపయోగపడతారు. మన అందరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వాళ్ళం అవుతాం. అందుకనే నేను ఒకటే అంటా ఉన్నా, ఇవాళ కంచటి గంగాధర్ గారు చెప్పినట్టు గతంలో చెప్పినటువంటి గృహలక్ష్మి కానీ, ఈ ఏమంటారు దళిత బంధు కానీ, గిరిజన బంధు కానీ, బీసీ బంధు కానీ అన్ని స్కీములు రద్దు అయిపోయినాయి. గిరిజనులకు కావాలంటే, దళితులకు కావాలంటే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం ఈ 6 గ్యారంటీల కింద. మీకు అవసరం ఉంటే సపరేట్ కార్పొరేషన్స్ పెట్టి మరి లోన్స్ ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అది ఆల్రెడీ మేము ఎస్టీ ఎస్సీ డిక్లరేషన్లో మేము చెప్పినాం, తప్పకుండా విడతల వారీగా చేస్తాం. అయితే ఎవరైతే నిజంగానే మేము ఎలక్షన్ ప్రచారంలో కూడా చెప్పినాం, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు 30%, 40% పర్సంటేజ్ తీసుకున్నారు దళిత బంధులో, గిరిజన బంధులో. గిరిజన బంధు మన దగ్గర స్టార్ట్ కాలే కానీ బీసీ బంధులో కానీ గృహలక్ష్మిలో అవి రావు. దయచేసి వాళ్ళ దగ్గర మీరు డబ్బులు వసూలు చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. నేను అంటే వాళ్ళు ఇంకా ఉల్టా పైసలు తీసుకొని మళ్ళీ ఇంకా బెదిరిస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఈ గ్రామంలోనే కాదు, ఈ పత్రికల ద్వారా కూడా, మీడియా ద్వారా కూడా మీరు సమాచారం దయచేసి అందరికీ కూడా చేయండి. ఆ MLA.